అందరికీ నమస్కారం అండి. నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ, నాకు చిన్నప్పటి నుంచి బాగా పరిచయం ఉన్న వ్యక్తి, కష్టజీవి. కానీ అలాంటి వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుందంటే నేను అసలు నాకు నమ్మకం లేదండి. ఎందుకంటారా, <clears throat> మామూలుగా కష్టపడే వాళ్ళకి హార్ట్ అటాకులు అయ్యి తక్కువగా వస్తాయంట. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు అహర్నిశలో చలిదన్నం తినేయటం, లేకపోతే కడుపు నిండా తిండి తినేయటం, కష్టపడతాం, పొద్దున్న సాయంత్రం లేకుండా పొలం పనులు చేసుకుని, ఇంటి దగ్గర పనులు చేసుకుని, వంగుని లెగిసి అన్ని ఎక్సర్సైజులతో కూడుకున్న పనులు వాళ్ళు, వ్యవసాయదారులు పనులు. అంటే కొంతమంది ఇళ్లల్లోనూ పనులు చేసేవాళ్ళు ఉంటారు. అలాగే చిన్నప్పటి నుంచి మా వాళ్ళు ఇంట్లోనే పనిచేసేది ఆవిడ. భార్యాభర్తలు ఇద్దరు చేసేవారు. తరతరాలుగా అలాగా పని చేసుకుంటూ ఏదో ఆస్తులు కొంత సంపాదించుకుని పిల్లల్ని పెంచుకుని పెద్ద చేసుకుని చక్కగా సంబంధాలు చేసుకుని పిల్లలతోటి హాయిగా ఉన్నారు. భర్త చనిపోయాడు. ఏ రోజునేనండి <clears throat> విశ్రాంతి తీసుకోవటం కూర్చోవటం తెలియదు ఆవిడకి. ఎప్పుడూ కష్టపడుతుంది. శుభ్రంగా కడుపు నిండా తింటది, కంటి నిండా నిద్రపోతుంది, శుభ్రంగా ఉంటుంది మనిషి. అటువంటి మనిషికి హార్ట్ అటాక్ వచ్చిందంట. కొత్త తీసుకొచ్చారు. కానీ తీసుకెళ్ళేటప్పుడు అండి సరైన హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మనం ఏది పడితే అది తీసుకెళ్తే ఈ ఆరోగ్యశ్రీ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే <clears throat> అవసరం ఉన్నవాళ్ళు అవసరం లేని వాళ్ళు కూడా ఆపరేషన్లు అనేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టో కాదో అసలు ఏమి నొప్పో కూడా గమనించకుండా ఆ స్టంట్ వేసామని చెప్పారంట. వేసి 2 నెలలు అయిందండి. 2 నెలలు కూడా 2 నెలలు అయినట్టుంది. 2 నెలల నుంచి హాస్పిటల్ పేరు వద్దనుకోండి, ఎందుకంటే ఊరు హాస్పిటల్ పేరు నేను చెప్పను. కానీ చాలా దారుణం అండి అది. ఆ సావు అయితే నాకు ఈరోజు తెలిసిన తర్వాత మనసు బాధ అనిపించింది. కష్టజీవి, కష్టపడే వ్యక్తి, మంచి వ్యక్తి అలా అయిపోయింది పాపం. ఎంతోమందికి హెల్ప్ చేసేది. మాకే ఏదైనా పని ఉంటే రమ్మని ఫోన్ చేసేటప్పుడు వచ్చి వాలిపోయి 2 రోజులు ఉండి అన్నీ చక్కబెట్టేసి ఇంట్లో మనిషిలాగా తిరిగేది. మా వాళ్ళకి కూడా అందరికీ అలాగే చేస్తూ ఉంటుంది తను. అలాంటి వ్యక్తికి హార్ట్ అటాక్ ఏంటి నాకు అర్థం కాల. ఏదో ఫ్యాన్ కింద కూర్చోవటం, ఏదైనా వర్క్ చేసుకోవటం, ఇలాంటి ఉన్నవాళ్ళు, కొలెస్ట్రాల్ అని ఒళ్ళు బాగా ఉన్నవాళ్ళని ఇలాంటి వాళ్ళకి వచ్చింది, బీపీ ఉంది, షుగర్ ఉంది అంటారు. ఓ బీపీ లేదు, ఓ షుగర్ లేదు, అదర్ ప్రాబ్లమ్స్ లేదు, ఎప్పుడు సిక్ అవ్వలేదు తను. అసలు కనీసం ఒక జ్వరం కూడా ఎరగదు. అంతలా స్ట్రాంగ్గా ఉంటుంది మనిషి, అలా బక్కబలాసుగా ఉంటుంది, చక్కగా చలాకీగా ఉంటుంది. అలాంటి మనిషి, ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉండే మనిషి, మంచి మనిషికి, ఆరోగ్యంగా ఉన్న మనిషికి హార్ట్ అటాక్ అంటే కొద్దిగా నొప్పి వస్తుందని తీసుకెళ్తే ఆపరేషన్ చేసేసారు. ఆపరేషన్ కాదులేండి, సారీ, ఆపరేషన్ కాదు, స్టంట్ వేసారంట. నేను ఆపరేషన్ అనుకున్నాను, హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నానండి. ఆ రోజు కుదరలేదు నాకు.
మా ఊర్లోనే చేశారు, కానీ కుదరలేదు. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నువ్వు టెన్షన్ పడతావు వద్దనేసి మా కోడలు కూడా అంది. నేను వెళ్ళొస్తాను అండే అని చెప్పింది. అలాంటిది సడన్గాను ఫస్ట్ తారీఖున వచ్చి పెన్షన్ ఇస్తాడు కదండి, వీడియో పెన్షన్ ఇస్తారు కదా గవర్నమెంట్ వాళ్ళు, అది తీసుకుని కూర్చున్న మనిషి కూర్చున్నట్టే కొంచెం నొప్పి వస్తుంది అందంటే హాస్పిటల్కి తీసుకొచ్చారు, చనిపోయింది. అంటే స్టంట్ ఎక్కడ వేసారు? స్టంట్ వేసిన వాళ్ళు 15 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు మా కజిన్ అవుతాడు, తనకు 2 సార్లు వేసారు, 2 సార్లు బాగానే ఉంది. అలాగే మా ఏప్రాలకి ఆపరేషన్ చేశారు, ఆవిడ బాగానే ఉంది. కానీ ఇదేంటో నాకు అర్థం కాలేదండి, మనిషి నిలువున అలా చనిపోయింది, చాలా బాధ అనిపించింది. ఇందాక ఫోన్ చేసి వాళ్ళు చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఏం జరిగింది అసలు, ఆ హాస్పిటల్ ఏంటి, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు వెళ్ళి చచ్చిపోయి తిరిగి రావటం ఏంటి, నాకు అర్థం కాలేదండి. ఇప్పుడు బాగోలేదు అని హాస్పిటల్కి వెళ్తానికి భయపడే రోజులా, లేకపోతే ఏంటి ఇలాంటి వాతావరణం ఏంటి? డబ్బున్న వైద్యం సరిగా లేదా, లేకపోతే వైద్యం ఉన్న ఆ డబ్బు లేదని అలా అయిపోయిందా ఏంటో నాకు అర్థం కాల. ఆరోగ్యశ్రీ వైద్యం ఆపరేషన్ ప్రతిదానికి చేస్తారు, కానీ చేయించుకున్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏం జరిగిందో నాకైతే తెలియట్లేదు. అలా జరిగిపోయిందండి. చాలా బాధ అనిపించిందండి నాకు. అది అంటే మనుషులు ఇలా అయిపోతారా అనే బాధ గురించి మీతో చెప్పాను నేను. సన్నిహితంగా ఉండే మనిషి, నాకు చిన్నతనం నుంచి తెలిసిన మనిషి, చూడండి ఎలా అయిపోయిందో.